Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే మనం పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు తయారు చేసుకుందామండి. దానికోసం నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్ వేసుకుని తగినంత ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం పసుపు, మన టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు రెండు టమాటాలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. టమాటాలు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఎన్ని పావు కిలో పచ్చిరొయ్యలు తీసుకుని అవి కూడా యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మీకు చూపించినంత చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనకు రొయ్యలు కూడా ఫ్రై అయిపోయి ఇప్పుడు బెండకాయలు యాడ్ చేసేసుకుందాం. లేత బెండకాయలు లేత బెండకాయలు అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇవన్నీ కలిసే విధంగా ఒక్కసారి కలుపుకుందాం. సిమ్లో పెట్టుకుంటే మాకు మనకి మగ్గుతాయి. మనకి బెండకాయలు అండ్ పచ్చిరొయ్యలు కూడా మగ్గినాయి. ఇప్పుడు మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకుందాం. కారం కూడా మనకి బెండకాయ ముక్కలకి రొయ్యలకి పట్టే విధంగా కలుపుకొని వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మనకి ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసేద్దాం. ఆల్రెడీ నేను చింతపండుని పిసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటర్ తీసుకుని మన పులుపుకి తగ్గట్టుగా పులుపు యాడ్ చేసుకుంటే మనకు బెండకాయ కర్రీ టెన్ మినిట్స్లో అయిపోతుంది. అంతేనండి. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.